సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత శ్రీ కందర్ప మూర్తి గారు రచించిన సామాజిక కథల సంపుటి జీవన జ్యోతి నుంచి ఒక మంచి కథ. కథ పేరు ప్రతి ఇంటి కథే ఇది. నిజమేనండి, ఆ కథ పేరే ప్రతి ఇంటి కథే ఇది. అంటే ఏ రచయిత కథారచనని చేపట్టినప్పటికీ కూడా తన చుట్టూ సమాజంలో జరిగేటువంటి ఇతివృత్తాలనే సాధారణంగా తన కథారచనకి మూల వస్తువులుగా చేసుకుంటాడు. కథారచయితగా ఎదిగే కొద్దీ వారి యొక్క అన్వేషణ వివిధమైనటువంటి అంశాల మీద కేంద్రీకరించి ఆ దశగా అత్యుత్తమ కథలని నవలలని రాస్తూ మరింత గొప్ప రచయితగా పేరు పొందుతారు. మరి శ్రీ కందర్పమూర్తి గారు రచించిన ప్రతి ఇంటి కథే ఇది కథ విందాము మరి. సరళ బ్యాంకులో జాబ్ చేస్తోంది. భర్త మోహన్ మెడికల్ రిప్రజెంటేటివ్ ఉద్యోగం. నెలలో సగం రోజులు క్యాంపులతోనే గడిచిపోతుంది. ఉన్న ఒక్క కొడుకు ప్రణవ్ కార్పొరేట్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. గారాబం ఎక్కువై మొండిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. చదువు తక్కువ, ఆటలు చిరుతిళ్ళు ఎక్కువ. తను అనుకున్నదే జరగాలి అంటాడు. మోహన్ తండ్రి వెంకట్రావు స్కూల్ టీచర్గా ఉద్యోగం చేసి రిటైర్ అయి ఊర్లో వ్యవసాయం చేయిస్తున్నాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. వాళ్లలో మోహన్ పెద్దవాడు, శ్రీధర్ రెండవ కొడుకు. పూణేలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. కొడుకులు గ్రామం వదిలేసి తమ దగ్గరికి వచ్చేయమంటే ప్రశాంత పల్లె వాతావరణానికి అలవాటు పడి ఉరుకుల పరుగుల పట్టణ జీవితానికి ఇష్టపడని వెంకటరావు భార్య ఆకస్మిక మరణంతో గత్యంతరం లేక వ్యవసాయ భూమిని కౌలుకిచ్చి ఆరు నెలలు పెద్దబ్బాయి దగ్గర, ఆరు నెలలు రెండో అబ్బాయి దగ్గర కాలం గడుపుతున్నాడు. ఎప్పటి నుంచో చిన్న కొడుకు శ్రీధర్ తమ దగ్గరికి రమ్మని అడుగుతుంటే ప్రస్తుతం ఆయన రెండో కొడుకు దగ్గర పూనాలో ఉంటున్నారు. వెంకట్రావు గారు ఆధ్యాత్మికం, సాంప్రదాయం, క్రమశిక్షణ పాటించేటువంటి వ్యక్తి. ఉదయాన్నే లేచి ధ్యానం చేసి స్నానం అయిన తర్వాత పూజ, గాయత్రి జపం కార్యక్రమాలు పూర్తయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తారు. కొడుకు కోడలు డ్యూటీలకు, మనవడు ప్రణవ్ కాలేజీకి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు టీవీలో భక్తి కార్యక్రమాలు చూసి కొంతసేపు రామకోటి రాసుకుని సమయం ఉంటే భగవద్గీత పారాయణం చేస్తారు. మధ్యాహ్నం అవగానే డైనింగ్ టేబుల్ మీద కోడలు వండి తయారు చేసిన భోజనం చేసి తన గదిలో నాలుగు గంటల వరకు విశ్రమిస్తారు. తన వయసు వారు ఆ ప్రాంతంలో పరిచయం లేనందున ఇంటి వద్దే సమయం గడుపుతూ ఉంటారాయన. సెలవు రోజుల్లో కొడుకు, కోడలు, మనవడు ఇంటి దగ్గర ఉంటారు కనుక ఆయనకు వాళ్లతోటే సమయం గడిచిపోతుంది. ప్రణవ్ ఇంటి దగ్గరే ఉంటే వెంకట్రావు గారికి టీవీ రిమోట్ దొరకదు. వాడు క్రికెట్, యానిమేషన్, ఇతర ప్రోగ్రాములతో టైంపాస్ చేస్తాడు. సెలవు రోజున ఉదయం ఎనిమిది తర్వాతే నిద్రలేస్తాడు. లేస్తూనే టీవీ రిమోట్ అందుకుంటాడు. బ్రష్ చేసి బ్రేక్ఫాస్ట్కి రమ్మని సరళ ఎన్నిసార్లు కేకలేసినా లెక్క చెయ్యడు. వాడి అలవాట్లకు వెంకట్రావు బాధపడుతూ ఉంటారు. మోహన్ని డాడ్ అని, సరళని మమ్మీ అని, తాతని గ్రాండ్ పా అని పిలుస్తుంటాడు. ఎప్పుడు వీడియో గేమ్స్, ఫోన్లో ఫ్రెండ్స్తో కబుర్లు, సినిమా పాటలకి స్టెప్పులు వేస్తూ ఉంటాడు. వెంకట్రావు ఎంత చెప్పినా వినడు.
వెంకట్రావు కోడలు సరళతో పిల్లవాడికి మాతృభాష తెలుగు చదవడం రాయడం నేర్పించమని ఎన్నోసార్లు చెప్పినా లాభం లేకపోయింది. మనవడు క్రమశిక్షణ లేకుండా బద్ధకంగా అల్లరి చిల్లరి అలవాట్లు చూసి బాధపడుతూ ఉంటారు. తన మనవడు క్రమశిక్షణ లేకుండా బద్ధకంగా అల్లరి చిల్లరి అలవాట్లు చూసి బాధపడుతూ ఉంటారాయన. మోహన్ క్యాంపులో బయట ఉంటే సరళ తన బ్యాంక్ డ్యూటీతో పాటు కొడుకు ప్రణవ్ చదువు బాధ్యత చూసుకుంటూ ఉంటుంది. ఉదయాన్నే బెడ్ మీద నుంచి లేపి బ్రష్, స్నానం చేయించి కాలేజీ బస్ టైంకి లంచ్ బాక్స్ తయారు చేసి బ్రేక్ఫాస్ట్ తినిపించి పంపేసరికి తల ప్రాణం తోకొచ్చినంత పని అవుతుంది సరళకి. ఇప్పుడు తాతయ్య ఇంటి వద్ద లేరు కనుక ప్రణవ్దే ఇష్టారాజ్యం. స్కూల్ అవగానే డూప్లికేట్ కీతో మూడు గంటలకు ఫ్లాట్కి వచ్చే ప్రణవ్ షూస్ కూడా విప్పకుండా డ్రాయింగ్ రూమ్ సోఫాలో బుక్స్ పడేసి యూనిఫారంతోనే పడుకుని రిమోట్ తీసి టీవీ ఆన్ చేసి అది చూడడంలో లీనమైపోతాడు. సరళ ల్యాండ్లైన్లో ఏరా ఇంటికి చేరావా అని ఫోన్ చేస్తే వెంటనే రిప్లై ఇవ్వడు. రెండు మూడు సార్లు ఫోన్ చేసి డైనింగ్ టేబుల్ మీద స్నాక్స్ తినమని చెబితే డిస్టర్బ్ అయినట్టు విసుగ్గా సమాధానం చెబుతాడు. సాయంకాలం తల్లి డ్యూటీ నుంచి వచ్చే వరకు కూడా టీవీ ప్రోగ్రామ్స్లోనే లీనమైపోతాడు. డాక్టర్ గారు ఎలా ఉన్నారండి మా ప్రవీణ్? ఆతృత ఆందోళనలతో ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి వచ్చిన డాక్టర్ని అడిగింది సరళ. తలకి హెల్మెట్ ఉండడం వల్ల ప్రాణాపాయం తప్పిందమ్మా. శరీరం మీద మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి, కోలుకోవడానికి సమయం పడుతుంది జవాబు చెప్పాడు డాక్టర్. కొడుక్కి పెద్ద ప్రమాదం తప్పినందుకు స్థిమితపడి మనసులో దేవునికి నమస్కరించి బయట ఉన్న కుర్చీలో కూలబడింది సరళ. ఏమైందండి బాబుకి అడిగింది పక్కనున్న కుర్చీలో కూర్చున్న ప్రమీల. మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయిందండి. ఎలా? సరళ ఒక నిట్టూర్పు వదిలి చెప్పడం మొదలుపెట్టింది. నెక్లెస్ రోడ్లో ఎవరో ఇంద్రజాలకుడు కళ్లకు గంతలు కట్టుకుని మోటార్ బైక్ నడపడం ప్రణవ్ టీవీలో చూశాడట. అప్పటి నుంచి తను అలా బైక్ నడుపుతానని ఫ్రెండ్స్ దగ్గర అనేవాడట. వాడికి ఇంకా మైనార్టీ తీరనందున డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వలేదు. ప్రణవ్ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. మాకు వాడొక్కడే కొడుకండి. మా పెద్దబ్బాయి శ్రీకాంత్ ఐదు సంవత్సరాల వయసప్పుడు ఆడుకుంటూ బంతి తగిలిందని నీళ్ల గోళంలో వంగి తీయబోతే జారి లోపలికి పడి ఊపిరాడక చచ్చిపోయాడు. అప్పటికి ప్రణవ్ వయసు మూడు సంవత్సరాలు. పెద్దబ్బాయి మరణం తర్వాత వీణ్ణి అపురూపంగా చూసుకుంటున్నాం. గారాబం ఎక్కువైపోయింది. ఏది కావాలంటే తెచ్చిచ్చేవాళ్ళం. అందువల్ల మొండితనం పెరిగి తన పట్టుదల సాధించుకునేవాడు. ఫ్రెండ్స్ దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయని తనకే కావాలంటే కొనిచ్చాం. ఎప్పుడు చూసినా స్నేహితులతో చాటింగ్లు, అలాగే టీవీల్లో పోక్మ్యాన్, డ్రాగన్ వంటి అడ్వెంచర్ వీడియో గేమ్స్, బైక్ రేసింగ్లు చూస్తుంటాడు. మేము ఎప్పుడైనా ఒక అప్పగిస్తే తిండి మానేసి గదిలో గడియ పెట్టుకుని ముభావంగా ఉంటాడు. పెద్దబ్బాయికి జరిగిన ప్రమాదం వల్ల వీడికి ఏమైనా జరిగితే మేము తట్టుకోలేం. అందుకనే వీడిని కంటికి రెప్పలా చూసుకుంటున్నాం.
మా శ్రీవారు మెడికల్ రిప్రజెంటేటివ్. నెలలో సగం రోజులు టూర్లో ఉంటారు. నేను బ్యాంకులో జాబ్ చేస్తున్నాను. ప్రణవ్ అప్పుడప్పుడు వాళ్ళ నాన్న మోటార్ బైక్ బయటికి తీసుకెళ్తూ ఉంటాడు. లైసెన్స్ లేనందువల్ల బయటికి తీసుకెళ్తే పోలీసులు పట్టుకుంటారని భయపెట్టేవాళ్ళం. అయినా వాడి మొండి పట్టుదలకు తల వగ్గవలసి వస్తోంది. మా వారు డ్యూటీ మీద వైజాగ్ వెళ్లారు. ప్రణవ్కి రెండు రోజులు సెలవు కలిసొచ్చింది. నేనేమో బ్యాంక్ డ్యూటీలో ఉన్నాను. ఎప్పట్లా వాళ్ళ నాన్న బైక్ తీసుకుని బయటికి వెళ్ళాడట. ఫ్రెండ్స్ ముందు తను కళ్లకు చేతిరుమాలు కట్టుకుని బైక్ నడుపుతానని ఛాలెంజ్ చేశాడట. వాళ్ళు ఎగతాళిగా మాట్లాడగానే రోషంతో మొహానికి చేతిరుమాలు చుట్టుకుని బైక్ స్పీడ్ పెంచి బయలుదేరాడట. కొద్ది దూరం వెళ్ళేసరికి బ్యాలెన్స్ తప్పి కరెంటు స్తంభాన్ని గుద్దేశాడట. హెల్మెట్ ఉన్నందున తలకి దెబ్బ తగల్లేదు. భగవంతుడి దయ వల్ల దెబ్బలతో బతికి బయటపడ్డాడండి అని ఏడుస్తూ చెప్పింది సరళ. అంతా విని మీ బాధ లాంటిదేనండి నాది కూడా అంటూ ప్రమీల తనగోడు చెప్పడం మొదలుపెట్టింది. మాకు అమ్మాయి అబ్బాయి ఇద్దరే సంతానం. అమ్మాయి చిన్నది, అబ్బాయేమో పెద్దవాడు. కార్పొరేట్ హై స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. మగపిల్లవాడు వంశోద్ధారకుడు అని గారాబం చేసి ముద్దు చేశాం. ఏది కావాలంటే అది కొనిస్తున్నాం. ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాయని తనకు ఖరీదైన సైకిల్ కావాలంటే కొన్నాం. మొబైల్ కొనమంటే కొనిచ్చాం. మొబైల్ ఫోన్లో ఏవేవో వీడియో గేమ్లు, super man, spider man, crime స్టోరీలు చూస్తూ పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటాడు. స్కూల్ నుంచి వస్తూనే యూనిఫారం విప్పి సోఫాలో పడేసి టీవీ ఆన్ చేసి భోజనం పెట్టినా టీవీ చూస్తూనే తింటాడు. రకరకాల కార్టూన్ ఛానల్స్ మారుస్తూ ప్లేట్లో అన్నం తినడు. అన్నం తినరా అంటే డిస్టర్బ్ చేయొద్దు అని చికాకు పడతాడు. ప్లేట్లో తినడానికి గంట చేస్తాడు. క్రికెట్ లీగ్ మ్యాచ్లు ప్రారంభమైతే టీవీకి అతుక్కుపోతాడు. మా శ్రీవారిది బిజినెస్ అయినందువల్ల ఆ పనుల్లో బిజీగా ఉంటారు. నేనే పిల్లల బాగోగులు చూసుకుంటూ ఉంటాను. మొన్న ఆదివారం నేను మా వారు గుడికి వెళ్తూ మా అబ్బాయిని రమ్మంటే టీవీలో లీనమై రాను పొమ్మన్నాడు చిరాగ్గా. చిరుజల్లు వాన మొదలైతే అమ్మాయిని వెంట పెట్టుకుని గుడికి వెళ్ళి తిరిగొచ్చి గొడుగు ఆరుతుందని వరండాలో పెట్టి లోపలికి వెళ్ళాం. అబ్బాయికి ఏమైందో ఏమిటో టీవీ చూస్తూ హాల్లోంచి బయటకొచ్చి వరండాలో ఆరబెట్టిన నల్ల గొడుగు పట్టుకుని మేముంటున్న మూడవ అంతస్తు నుంచి కిందకి దూకేశాడు. పాత గొడుగైనందున వాడి బరువుకి ఊసలు విరిగి కింద పూలకుండీల మీద పడ్డాడు. సెక్యూరిటీ గార్డు చూసి మాకు తెలియచేస్తే వెంటనే అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకొచ్చాం. రెండు కాళ్ళకి దెబ్బలు తగిలాయి. నిన్ననే ఆపరేషన్ జరిగిందండి తన బాధ చెప్పుకుంది ప్రమీల. ఇదండి నేటి పిల్లల పరిస్థితి. ఇంగ్లీషు చదువులు, స్మార్ట్ ఫోన్లు, టీవీలో video games, cartoon pictures, adventure pictures, cricket ఆటలతో కాలక్షేపం. స్కూల్ అవగానే ఇంటికొచ్చి టీవీలు, స్మార్ట్ ఫోన్లలో సందడితో బయట ప్రపంచంతో వాళ్ళకి సంబంధమే ఉండదు. ఇంటి భోజనం పనికిరాదు. పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీములు, రకరకాల జంక్ ఫుడ్స్ తిని చిన్న వయసులోనే ఊబకాయం. మైదానంలో ఆటపాటలు ఏమీ ఉండవు. టీవీల్లో వచ్చే సాహస క్రీడలు, గన్ ఫైరింగ్లు, నరుక్కోవడం, చంపుకోవడం, క్రూర స్వభావ పాత్రల విదేశీ సినిమాలు పిల్లల మనస్తత్వాల్ని కలుషితం చేసి ఆప్యాయతలు, అనురాగాలకు దూరం చేస్తున్నాయి.
చేస్తున్నాయి కాదు, చేసేసాయి. సున్నితమైన వారి మనసుల్ని కర్కశంగా చేస్తూ మానసికంగా కృంగతీస్తున్నాయి. ఈ యంత్రయుగంలో తల్లిదండ్రులు వారి వృత్తి వ్యాపారాల్లో పిల్లల కోసం సమయం కేటాయించలేకపోవడం కూడా నిజమైన దురదృష్టమే. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు రచించిన సామాజిక కథల సంపుటి జీవన జ్యోతి నుండి ప్రతి ఇంటి కథే ఇది అనే కథ విన్నారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.